Tollywood నుంచి ప్రముఖ కొరియోగ్రాఫర్ అయినటువంటి షేక్ జానీ బాషా అరాచకాలు, అమ్మాయిల పట్ల తను అసభ్యకరంగా చేసిన అరాచకాలన్నీ బయటకు వస్తున్నాయి. తన దగ్గర పనిచేసే జూనియర్ కొరియోగ్రాఫర్ని లైంగికంగా వేధించడంతో పాటు ఆమెను మతం కూడా మార్చుకోవాలని టార్చర్ పెట్టేవాడని ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందరిచే జానీ మాస్టర్ అని పిలువబడుతూ గుర్తింపు తెచ్చుకున్న జానీ వెనకాల చాలామంది అమ్మాయిల జీవితాలతో చెలగాటం ఆడారనే విషయం ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. డ్యాన్స్ మెలకువలు నేర్చుకుందామని వచ్చే అమ్మాయిలను లైంగికంగా వేధించడం, అలాగే వారికి రెమ్యునరేషన్ పెంచి ఇస్తానని చెప్పి లోబరుచుకోవడం జానీకి బాగా తెలిసిన విద్య అని సినీ ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఆ అమ్మాయిని ఎంతో వేధించారని కంప్లైంట్ ఇవ్వగా ఎంతవరకు జానీని పట్టుకోలేకపోవడం పోలీసుల నిర్లక్ష్యం కొట్టచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇది ఒక లవ్ జిహాదీ వ్యవహారం తరహా చూడాలని హిందూ అమ్మాయిని జానీ మాస్టర్ వేధించడం పట్ల బీజేపీ మహిళా మోర్చా అతన్ని వెంటనే అదుపులోకి తీసుకోవాలని కోరుతుంది. ఆ అమ్మాయికి బీజేపీ పార్టీ అండగా ఉంటుంది. ఇక పోయిన ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున పాటకు డ్యాన్స్ చేస్తూ జానీ జనసైనికులకు దగ్గరయ్యారు. అయితే సినీ ఇండస్ట్రీలో జానీ చేస్తున్న దుశ్చర్యలు తెలుసుకున్న జనసైనికులు మాత్రం అతని తీరును తప్పుపడుతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ సైతం ఇటువంటి వారిని క్షమించేది లేదని వార్నింగ్ ఇచ్చి సస్పెండ్ చేశారని చెబుతున్నారు. విదేశీ అమ్మాయిలు కూడా తన ట్రాప్లో పడేసి అనుభవించేవాడని చెబుతున్నారు. నేను ఇండియాలో ఫేమస్ కొరియోగ్రాఫర్ని అంటూ నన్ను కాదని వెళితే నిన్ను ఎవరు తీసుకోకుండా చేస్తా అని, నీ భవిష్యత్ ఇక అంతే అని, నాకు పొలిటికల్గా లీడర్లు కూడా చాలామంది తెలుసంటూ తనకు నచ్చిన అమ్మాయిలను, ముఖ్యంగా టీనేజ్ అమ్మాయిలను వేధించేవాడని చెబుతున్నారు. ఇక కంప్లైంట్ ఇచ్చిన ఆ అమ్మాయిని జానీ మాస్టర్ మైనర్గా ఉన్నప్పటి నుంచి వేధిస్తున్నాడని, గత ఐదు సంవత్సరాలుగా తనని చిత్రహింసలకు గురిచేస్తున్నాడని ఆమె పేర్కొనడం జరిగింది. ఒక పక్క ఆ అమ్మాయి తను మంచి కొరియోగ్రాఫర్గా కల నిజం చేసుకోవడానికి వస్తే సినీ ఇండస్ట్రీలో మాత్రం జానీ లాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. అందుకే ఇప్పటికైనా సినీ ఇండస్ట్రీలో పెద్దలు ఎటువంటివి జరగకుండా ఎవరైనా చేసినట్టు దృష్టికి వస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ముందుగానే వచ్చి హెచ్చరించాలి. లేదంటే ఇది సినీ ఇండస్ట్రీకి మచ్చగా మిగిలిపోతుంది. కామాంధుల మధ్య కళామ తల్లి ఆడబిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీపై ఉందని మరవకండి. జై హింద్, జై భారత్.